Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వీడియో వీక్షిస్తున్న నా ప్రియ సహోదరులు సహోదరులందరికీ కూడా నేను దేవుని నామమున మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఒక సూత్రం, ఒక సజెషన్, ప్రభు మనకి ఇవ్వాలనుకుంటున్న ఒక సజెషన్, ఒక సీక్రెట్ బైబిల్ నుంచి మనం తెలుసుకుందాం. ఏంటి ఆ సీక్రెట్, ఏంటి ఆ సూత్రం అని అంటే, వరల్డ్కి ఒక ట్రెండ్ ఉంది. ఏంటి? ఒకళ్ళు మనల్ని ఒక మాట అన్నప్పుడు రిటర్న్ మనం పదంటాం. ఒకళ్ళు మనకి మోసం చేస్తే, ఒకళ్ళు మనల్ని అవమానిస్తే, ఒకళ్ళు మనల్ని హింసిస్తే మనం ఏం చేస్తామంటే రిటర్న్ సేమ్ అంతకంటే ఎక్కువ చేస్తాం. That is the trend today, it was going right. So మనం ఒకళ్ళు ఒక మాట అని అనకముందు will give nice slap, nice punch మనం ఇస్తాం. అయితే వాక్యం ఏం సెలవిస్తుంది? ప్రభు ఈ యొక్క ఫస్ట్రేషన్స్ మనకి ఈ యొక్క భావోద్వేగాల నుంచి ప్రభు ఒక సూత్రాన్ని తెలియజేస్తూ ఒక blessing, secret of a blessing మీకు అందరికీ ఈరోజు ప్రభు తెలియజేయాలని ఆశపడుతున్నారు. ఏంటి అని అంటే, రోమీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట ఉంది. ఏంటి ఆ మాట అని అంటే, అక్కడ ప్రభు వారు చాలా నీట్గా ఆ వచనం ఉంటుంది. ఏంటి అని అంటే, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వుడి, పగ తీర్చుకొనుట నా పని అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మనం ఎప్పుడు ఏం చేస్తామనంటే, ఒకళ్ళు మనల్ని మోసం చేసినప్పుడు, ఒకళ్ళు మనకి హింసించినప్పుడు మనం ఏం చేస్తామనంటే, వాళ్ళకి ఎట్లా ఒకటి నేను బుద్ధి చెప్పాలి, వాళ్ళకి ఎలా ఒకటి నేను రిటర్న్ దాన్ని ఇచ్చేయాలని అనుకుంటాం. కానీ అది మన పని కాదని వాక్యం క్లియర్గా సూచిస్తూ ఉంది. అది ఒకవేళ వాళ్ళు నీకు మోసం చేశారని నువ్వు కూడా వాళ్ళకి మోసం చేస్తే అందులో నీ పాపము జీవగ్రంథంలో రాయబడుతుంది, వాళ్ళు నీ కొరకు చేసిన మోసము కూడా జీవగ్రంథంలో రాయబడుతుంది. దీనివల్ల ఇద్దరు పాపములో ఉంటున్నారే తప్ప ఆశీర్వాదకరమైన పాత్రగా ఉండడానికి వీలు లేకుండా పోతుంది. అందుకే ఈరోజు ప్రభు చెప్పాలనుకుంటున్న సీక్రెట్ ఏంటి అని అంటే, revenge is not your work. ప్రభు ఏం చెప్పాలనుకున్నాడంటే, don't react to the people. జనులకు మీరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకు రియాక్ట్ అవ్వకూడదు అని అంటే, revenge is the God's work. నువ్వు మౌనముగా నువ్వు వాళ్ళ ఏదైనా అన్నప్పుడు నువ్వు మౌనముగా దేవుని వైపు చూస్తే దేవుడు ఆ ప్రతిఫలాన్ని వాళ్ళకి ఇస్తారు. నీకు కావాల్సిన ఆశీర్వాదాన్ని కూడా ప్రభు నీకు ఇస్తారు. యోసేపు గారి చరిత్ర తీసుకుంటే సొంత అన్నదమ్ముళ్ళు వెనుదిరిగారు. ఒక స్త్రీ నింద వేసింది. ఆయన జీవితం చూసుకుంటే జైల్లోనూ బానిసగాను బ్రతికారు. కానీ చివరికి ఆయన ఏమయ్యారండి? ప్రధానమంత్రిగా ఐగుప్తు దేశంలో ఉన్నారు. అప్పుడు తిట్టిన వాళ్ళు, నిందించిన వాళ్ళందరూ సాగిలు పడ్డారా లేదా?
ఆయన ప్రధానమంత్రి అవ్వడానికి అన్నదమ్ముళ్ళే కారణమయ్యారు. ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్ళి ఐగుప్తుకి అమ్మేశారు. ఈరోజు వాళ్ళని హింసించవచ్చు, నిన్ను ఒక మాట అనొచ్చు, లేకపోతే నిన్ను ఏదైనా చేయొచ్చు, కానీ రేపు నీ శత్రువులు ఎదుట ఆయన నీకు భోజనము సిద్ధపరచు అని ప్రభు మాట్లాడుతున్నాడు. That is the blessing when you don't react to the people. జనులను నువ్వు రియాక్ట్ అవ్వకపోతే, జనులకు నువ్వు రియాక్ట్ అవ్వకపోతే దేవుడు నిన్ను షార్ప్గా బ్లెస్ చేస్తాడు. ఎందుకంటే వారు పాపాన్ని మూట కట్టుకుంటున్నారు నీకు ఏదైనా చేసి, కానీ నువ్వు మాత్రం ఆశీర్వాదాన్ని కూడా పెట్టుకుంటావు సైలెంట్గా ఉంటే. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, don't react to the people so that you can receive the blessings from God. If you react, God will never bless you. But if you are not reacting to the people, then surely God will bless you. Amen.